Telangana ముఖ్యంగా చూసుకుంటే దేశంలోనే సీఎంల జీతాలలో తెలంగాణ ఫస్ట్, ప్రజాప్రతినిధుల్లో అత్యున్నత స్థానం, పరిపాలన నిర్ణయాల్లో విచక్షణ అధికారాలు కలిగిన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నవారికి సైతం కూడా ప్రభుత్వం నెల నెలా వేతనాలు అందిస్తూ ఉంటుంది. దేశంలో వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులకు వేరు వేరు వేతనాలు ఉంటాయి. ఆయా రాష్ట్రాల్లోనూ ముఖ్యమంత్రికి బస, నివాసం, భద్రత, అదేవిధంగా వాహనం భద్రతతో పాటు దేశ విదేశాల్లో ఎక్కడికైనా వెళ్ళే వెసులుబాటు ఉంటుంది. అంతేకాకుండా మంచి జీతం కూడా ఇస్తారు. అలాగే ముఖ్యమంత్రి చాలా తక్కువ జీతం పొందే రాష్ట్రాల్లో త్రిపుర ఉంటే త్రిపుర సీఎం దేశంలో అత్యల్పంగా 1,05,000 తీసుకుంటే, అలాగే తెలంగాణ రాష్ట్రంలో 2014లో ఏర్పడైందనమాట. అది కూడా కొత్త చిన్న రాష్ట్రంగా చెప్పవచ్చు. అయితే తెలంగాణ సీఎం దేశంలో అత్యధికంగా 4,10,000 రూపాయల వేతనం అయితే తీసుకుంటున్నారు నెలకు. దేశంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అధిక వేతనాలు తీసుకునే జాబితాలో మొదటి స్థానంలో ఉన్నారు. అలాగే అత్యధిక వేతనాలు తీసుకునే ముఖ్యమంత్రి జాబితాలో ఢిల్లీ రెండో స్థానంలో ఉన్నారు. సీఎం అరవింద్ కేజ్రీవాల్కు నెలకు 3,90,000 వేతనంగా చెల్లిస్తుంది ప్రభుత్వం. ఇక దేశంలో అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ నెలసరి జీతం 3,60,000గా తీసుకుంటున్నారు. ఆయన మూడవ స్థానంలో నిలిచారు. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో 3,35,000 రూపాయలు అయితే తీసుకుంటూ ఉన్నారన్నమాట. సో ఇది జీతాల విషయంలో చూసుకుంటే revanth reddy గారికి సంబంధించి ఇప్పుడే అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.